Hi everyone, good morning. Welcome to the day two of the spoken English sessions. So guys, uh, if you remember, yesterday మనము ఇన్ జనరల్గా చూసిన కాన్వర్జేషన్ ఏంది అంటే కనుక, మనం ఇంగ్లీష్లో మనం మాట్లాడడం మంచిగా రావాలి అంటే అవతల వాళ్ళతో జనరల్ ఇంటరాక్షన్, మన ఫ్రెండ్స్తో అయితే కనుక ఏదన్నా ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఎవరన్నా కొత్త పర్సన్స్ని మనం ఇంటరాక్ట్ అయితే కనుక ఇన్ జనరల్గా ఇప్పుడు నేనే ఆ, మిమ్మల్ని మీట్ అయ్యాను అనుకో, may know your good name. So మనం వాళ్ళని ఒక ప్రశ్న అడుగుతాం. ఎయిదర్ మన వాళ్ళు అడుగుతారు లేదా వాళ్ళు మనల్ని అడుగుతారు. Either of these things. Question and ఆన్సర్స్తో conversation start అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఒక కొత్త పర్సన్ని మీట్ అయినా, కొత్త ప్లేస్ గురించి మనం తెలుసుకోవాలన్నా, దేని గురించి మనం తెలుసుకోవాలి అన్నా సరే క్వశ్చన్స్ అన్నది కీ థింగ్ జనరల్గా స్టార్ట్ అయ్యేది. సో ఈ రోజు సెషన్లో మనం ఏం చూస్తామంటే క్వశ్చన్ అడగడానికంటూ ఒక ఫార్మాట్ ఉంటుందండి. ఇన్ జనరల్గా ప్రతి దానికి అంటే క్వశ్చన్ అడగడానికి ఎలాగైతే ఫార్మాట్ ఉంటుందో అవతల వాళ్ళు ఆన్సర్ చెప్పడానికి కూడా ఇంగ్లీష్లో ఒక ఫార్మాట్ ఉంటుంది. ప్రతి దానికి ఒక రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను కనుక మనం కరెక్ట్గా నేర్చుకుంటే ఏ లాంగ్వేజ్నైనా సరే మనం ఈజీగా డీల్ చేయొచ్చు. ఇప్పుడు ఈ రోజు సెషన్లో మనం ఏం చూస్తాము అంటే ఇన్ జనరల్గా మనము ఎవరినన్నా ఒక క్వశ్చన్ అడగాలి అంటే డిఫరెంట్ సిచ్యువేషన్స్ చూసుకుని క్వశ్చన్స్ అడగడానికి ఈ ఫార్మాట్ తగ్గట్టుగా క్వశ్చన్స్ అడుగుతాము. అవతల వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి అంటే అదొక సెంటెన్స్ కదా, ఆ సెంటెన్స్ ఫార్మాట్ ఏంటి, ఈ రెండిటిని చూసుకుని let us see some examples in the today's class. Okay, <clears throat> let's get started with the questions format. In జనరల్గా మనము క్వశ్చన్ అడగాలి అంటే ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది ఒక క్వశ్చన్ వర్డ్తో. ఓకే, ఈ క్వశ్చన్ వర్డ్ అన్నది ఇలా ఈ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అంటే మనం ఏదన్నా ఒక క్వశ్చన్ ఎవరినన్నా మనం ఏదన్నా అడగాలి అంటే ఫస్ట్ ఆ సెంటెన్స్ స్టార్ట్ అయ్యేది హూ కానీ, వాట్ కానీ, వెర్ కానీ, వెన్ కానీ, why, which, whose, how and whom. ఇవన్నీ కూడా క్వశ్చన్కి ఫార్మాటింగ్ ఫస్ట్ వర్డ్స్ మాట. అవతల వాళ్ళని మనం అడిగే క్వశ్చన్లో మొట్టమొదట వచ్చే వర్డ్స్. దీని తర్వాత దీని తర్వాత మనం స్టార్ట్ చేసేది హెల్పింగ్ వర్బ్స్ అండి. ఓకే, the next thing వచ్చేసరికి ఏంది అంటే ఒక క్వశ్చన్ వర్డ్లో హెల్పింగ్ వెర్బ్ కూడా అవసరం అన్నమాట. సో జనరల్గా హెల్పింగ్ వెర్బ్స్ చాలా ఉంటాయి. మనం కామన్గా వాడే హెల్పింగ్ వర్బ్స్ కానీ వెర్బ్స్ కానీ ఏంది అంటే కనుక do, does, am, is, are, has, have, had, was, were, will or shall. ఇవి జనరల్గా మనము ఈ హెల్పింగ్ వర్బ్స్ అన్నది మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం రియల్ వరల్డ్లో. ఫాలోడ్ బై ప్రొనౌన్ కానీ నౌన్ కానీ. అండ్ ఇన్ జనరల్గా ఈ హెల్పింగ్ వర్బ్స్ అండి ఇన్ జనరల్గా ఉండేది ఒక్కొక్క టెన్సెస్లో ఒక్కొక్క వేలో దాన్ని మనం రిప్రజెంట్ చేస్తాం. యాజ్ ఆఫ్ now ఇంకా మనం టెన్సెస్ గురించి చూడలేదు.
అండ్ మన క్వశ్చన్ ఫార్మాటింగ్ కూడా చెప్పే ఆన్సర్ డిపెండింగ్ ఆన్ అ టెన్స్ని బట్టి మారుతుంది. యాజ్ సెడ్, మనం ఇంకా టెన్సెస్ స్టార్ట్ చేయలేదు. రేపటి సెషన్లో టెన్సెస్ గురించి చూస్తాము. అప్పుడు ఈ ఫార్మాట్ ఎలా చేంజ్ అవుతుంది ఏంటి అన్నది ఇన్ డీటెయిల్గా అప్కమింగ్ సెషన్స్లో మనం చూస్తాం. That's fine. ఇప్పుడు moving ahead with respect to the సింటాక్స్లోకి వచ్చేసరికి క్వశ్చన్ వర్డ్ అంటే ఏంటో మనం చూసాము. ఇదిగో ఈ six to seven different question words ఉంటాయని. హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటో చూసాము. అండ్ then next pronouns అండి. Basically I, he, she, it, you, we, they. Basically ఇవన్నీ కూడా మనం యూజ్ చేసే ప్రొనౌన్స్ అండి. ఓకే, ఇవన్నీ కూడా I, he, she, it, you, we, they in జనరల్గా మనం యూజ్ చేసే ఇవి బేసికలీ ప్రొనౌన్స్ మాట. ఓకే, ఈ ప్రొనౌన్స్ తర్వాత మన సింటాక్స్లోకి వచ్చేసరికి నెక్స్ట్ ఉండేది ఏంది? ఇదిగో ఈ సింటాక్స్లో verb. Okay, verb form basically. ఈ వర్బ్ అన్నది ఏంది అంటే కనుక మనము ఏ టెన్స్లో అయితే వాడుతున్నామో ఆ టెన్స్కి తగ్గట్టుగా అది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇన్ జనరల్గా verb form V one, V two, V three, V four అని చెప్పేసి అన్నది మనకు ఉంటాయి. మనకి జనరల్ నాలెడ్జ్, మనకి జనరల్ ఇంగ్లీష్లో మనకున్న ఐడియా ప్రకారం ఒక ఈట్ అన్న సిచ్యువేషన్ కనుక మనం తీసుకుంటే eat, ate, eaten and eating అన్నవి ఈ నాలుగు డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ వర్బ్స్ మాట మనకి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం కరెక్ట్గా చూసుకుంటే క్వశ్చన్ ఫార్మాట్లో మనకున్నది ఫైవ్ డిఫరెంట్ థింగ్స్. ఒక క్వశ్చన్ వర్డ్ ఏమేమి ఉంటాయి క్వశ్చన్ వర్డ్స్ అన్నది ఇక్కడ చూసుకున్నాం. Who, what, where, when, why, which, whose, how and whom. వీటిలో ఏదో ఒక దాంతో మనం క్వశ్చన్ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ హెల్పింగ్ వర్బ్స్ వాడాలి, దాని తర్వాత ప్రొనౌన్స్ వాడాలి, దాని తర్వాత వర్బ్ వాడాలి. Verb form depending on a question బట్టి ఆ టెన్స్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ క్వశ్చన్లో ఏదైతే పార్ట్ ఆఫ్ సెంటెన్స్ ఉందో దాన్ని కూడా ఎండింగ్లోకి మన ఆ క్వశ్చన్లోకి కానీ ఆన్సర్లోకి కానీ యాడ్ చేసుకుంటూ ఉంటాం. Perfectly all right. ఇది అయిన తర్వాత మనం ఒకరిని క్వశ్చన్ అడిగిన తర్వాత వాళ్ళు మనకి ఆన్సర్ చెప్పాలి అంటే వాళ్ళది కూడా ఒక ఫార్మాట్ ఉండాలి. ఆ ఆన్సర్ చెప్పేదాన్ని మనం ఒక సెంటెన్స్ ఫార్మాట్ అనుకుంటే ఇన్ జనరల్గా సెంటెన్స్ ఫార్మాట్ మనకి స్టార్ట్ అయ్యేది నౌన్ కానీ ప్రొనౌన్ కానీ హెల్పింగ్ వర్బ్స్, అగైన్ వర్బ్స్. క్వశ్చన్లో ఏదైతే ఒక కైండ్ ఆఫ్ అ సెంటెన్స్ ఉంటుందో రిమైనింగ్ పార్ట్ ఆఫ్ that సెంటెన్స్ని మనం ఇక్కడ రీయూజ్ చేసుకుంటూ ఉంటాం. Okay, perfectly all right. In జనరల్గా మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పర్స్పెక్టివ్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనండి మనకి క్వశ్చన్ అన్నది కరెక్ట్గా అర్థమైతే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. క్వశ్చన్ ఏ టెన్స్లో అయితే అడుగుతున్నారో మన ఆన్సర్ కూడా ఖచ్చితంగా అదే టెన్స్లో అయితే ఉండాలి. Okay, perfect. ఇందాక నేను మీకు చెప్తున్నప్పుడు క్వశ్చన్ వర్డ్స్లో కొన్ని వర్డ్స్ ఇక్కడ రాసాం మనం. చూడండి, క్వశ్చన్ వర్డ్స్లో ఆల్మోస్ట్ ఒక seven to eight question words రాసాం, రైట్? ఒక్కొక్క క్వశ్చన్ వర్డ్ గురించి ఇన్ డీటెయిల్ ఎప్పుడు నేను who use చేయాలి, ఎప్పుడు హూ యూజ్ చేయాలి, ఎప్పుడు హూమ్ యూజ్ చేయాలి, ఎప్పుడు when use చేయాలి అన్నది ఒక్కొక్క ఎగ్జాంపుల్ చిన్న చిన్న సినారియోస్లో మనం చూసుకుందాం. ఓకే, మన డే టు డే రెలవెంట్ సినారియోస్లో మనం చూసుకుందాం. హూ అన్నది ఎప్పుడు అంటే కనుక ఒక పర్టికులర్ పర్సన్ గురించి, or else about a person, మనం దేని గురించి అయినా మనం తెలుసుకోవాలి అన్న పర్సన్ గురించి అలాంటి సిచ్యువేషన్స్లో హూ వాడతాం. కన్సిడర్ that ఇప్పుడు మన పిల్లాడు మనకు వచ్చి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక చిన్న స్టోరీ మనకి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనుకో, మనం అక్కడ అడిగే క్వశ్చన్ ఏంది అంటే who told you that story, ఆ స్టోరీ నీకు ఎవరు చెప్పారు? అట్నుంచి వచ్చే ఆన్సర్ సెంటెన్స్ ఫార్మాట్లో ఉండాలి కదా. My teacher told me that story, నా టీచరు నాకు ఆ స్టోరీ చెప్పింది. మనం అడిగింది who told you that story and my teacher told me that story అన్నది దానికి వచ్చిన ఆన్సర్ అవుతుంది అన్నమాట. The similar way, who is the P M of India, who is the Prime Minister of India? Mister Narendra Modi is the Prime Minister of India. See basically ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్లో చూసుకుంటే that story, who told you that story, and ఆన్సర్లో చూడండి my teacher told me that story. The same way, who is the P M of India? Mister Narendra Modi is the P M of India. ఇందాక మీకు చెప్పిన దాంట్లో ఆన్సర్లోకి మీకు రావాలి అంటే క్వశ్చన్లో ఉన్న some portion of the sentence అన్నది ఇక్కడికి మనం రీయూజ్ చేసుకోవచ్చు అనుకున్నాం. సేమ్ అదే ఇక్కడ మనం చెప్పుకుంటున్నామండి. Perfectly all right. And then next అన్న ఫార్మాట్ what అండి. వాట్ అన్నది మనం ఎప్పుడు యూస్ చేస్తాము అంటే అబౌట్ సమ్ ఇన్ఫర్మేషన్, నేను తెలుసుకోవాలి about some information. In such cases we will be using a what. For suppose మీ యొక్క ఫేవరెట్ ప్లేస్ ఏంటి? What is your favourite place? Okay, what is your favourite place? So ఇదంటే దానికి వచ్చే ఆన్సర్ ఏంటి? My favourite place is Ooty. So నాకు ఇష్టమైన ప్రదేశం ఊటీ. మనం అడిగిన క్వశ్చన్ ఒక పర్సన్ని మనం మన ఫ్రెండ్ని మీట్ అయిన తర్వాత నీకు ఇష్టమైన ప్రదేశం ఏంటి? నాకు ఇష్టమైన ప్రదేశం ఊటీ. ఇది దీని యొక్క ఆన్సర్ వస్తుంది అన్నమాట. What do you want to eat for dinner? So consider that మనకున్న సిచ్యువేషన్లో మన పిల్లల్ని మనం అడుగుతున్నాం, రాత్రి డిన్నర్కి నువ్వు ఏం తిందాం అనుకుంటున్నావు? దాన్ని ఫ్రేమ్ చేసే question what do you want to eat for dinner, ఏం తిందాం అనుకుంటున్నావు? I want to eat chapatis for dinner, నేను చపాతీస్ తిందాం అనుకుంటున్నాను డిన్నర్కి. సో బేసికలీ ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనము ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నామో దానికి వచ్చే ఆన్సర్ కూడా సేమ్ అదే టెన్స్లో ఉంటా ఉంటుంది. Perfectly all right. And then next వచ్చేసరికి వేర్ అన్న క్వశ్చనింగ్ ఎప్పుడు యూస్ చేస్తామంటే ఏదైనా ఒక ప్లేస్ గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు వేరు గురించి యూస్ చేస్తాం. సింపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావు, మనం ఎవరినైనా కలిసాం, ఏ ఏరియాలో ఉంటున్నావు బాబు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు బాబు, where do you live? I live in Vizag, నేను వైజాగ్లో ఉంటాను.
Where are you going? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? I'm going to office. Okay, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. The same way here, where అన్నది పర్టికులర్గా మనం యూజ్ చేసేది ఒక పర్టికులర్ విషయం గురించి మనం తెలుసుకోవాలి అబౌట్ ఎ పర్టికులర్ ప్లేస్ అన్నప్పుడు వేర్ని యూజ్ చేస్తాం. అదే వెన్ అన్నది ఒక పర్టికులర్ టైం గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు when use when use చేస్తాం. సో ఇన్ జనరల్గా సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? When does the movie starts? The movie starts at six P M. So cinema ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది. The movie starts at six P M. And in జనరల్గా నువ్వు ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నావు? When are you leaving? I'm leaving around five P M. So నేను ఫైవ్ పిఎం ఐదు గంటలకి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేదాన్ని మనం దాన్ని యూస్ చేస్తాం అన్నమాట. అండ్ then next వచ్చేసరికి why. సో why అన్నది పర్టికులర్గా రీజనింగ్ గురించి మనం ఎక్కువగా about a particular reason reason గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు వైని యూస్ చేస్తామండి. Why were you late to home? So in జనరల్గా ఒకవేళ పిల్లాడు స్కూల్ నుంచి లేట్గా వస్తే why were you late to home? I was struck in the traffic. నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను. And then why do you want to work here? ఎందుకు నువ్వు ఇక్కడ పని చేయాలి అనుకుంటున్నావు? I want to use my skills and grow here. నేను నాకున్న స్కిల్స్ని ఇక్కడ యూజ్ చేసి ఇక్కడ ఎదుగుదాం అనుకుంటున్నాను. ఓకే, అండ్ then next వచ్చేసరికి విచ్ అండి. సో which అంటే కనుక నాకున్న చాయిసెస్లో ఏదో ఒక చాయిస్ నేను పిక్ చేసుకోవాలి అనుకుంటున్నట్టు. ఓకే, ఫర్ సపోజ్ నువ్వు ఆల్రెడీ నీకు పుస్తకాలు మీరు బాగా చదువుతారు. మీరు చదివేసిన పుస్తకాల్లో ఏ పుస్తకాన్ని నువ్వు బాగా ఎంజాయ్ చేసావు? Which book did you enjoy the most? So అంటే నువ్వు చదివిన పుస్తకాల్లో ఏ పుస్తకం బాగా ఎంజాయ్ చేసావు? I enjoyed Harry Potter book the most. నేను హ్యారీ పాటర్ పుస్తకాన్ని బాగా ఎక్కువగా ఎంజాయ్ చేశాను. అండ్ నా దగ్గర రెండు షర్ట్స్ ఉన్నాయి basically. So which of these two shirts is the best? I think the purple shirt is the best. ఈ రెండిట్లో పర్పుల్ షర్ట్ చాలా బాగుంది అని చెప్పేదాన్ని విచ్ అన్నదాన్ని యూస్ చేస్తాం. అండ్ ఇంకా నెక్స్ట్ ఉన్నదండి హూజ్ అండి. పర్టికులర్గా ఈ హూజ్ అన్నది about a particular possession in జనరల్గా వాడాలి అంటే, అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు ఇక్కడ ఒక జాకెట్, ఒక కోట్ కింద ఉన్నదండి. Whose jacket is on the floor అంటే it's mine, అది నాది. Whose team is better at a performance అంటే ఈ ఉన్న పది టీముల్లో ఏ టీము మంచిగా పర్ఫామ్ చేశారు? Testing team is better at a performance. In జనరల్గా టెస్టింగ్ టీమ్ చాలా మంచిగా పర్ఫామ్ చేశారు. నెక్స్ట్ how అన్నది ఎక్కడ యూస్ చేస్తామంటే అబౌట్ ఎ ప్రాసెస్. అక్కడ ఒక ప్రాసెస్ ఉంది, ఒక మెథడ్ ఉన్నది, అది మనం తెలుసుకోవాలి అన్నప్పుడు how use చేస్తాం అన్నమాట. అంటే జనరల్గా how is the weather today, ఈరోజు వాతావరణం ఎలా ఉంది? It is cloudy.
How did you learn testing? నువ్వు టెస్టింగ్ ఎలా నేర్చుకున్నావు? I learn from Surendra Jagannadham YouTube videos. So ఇట్లా మనల్ని ఎలా చేసావు అనే దాన్ని తెలుసుకోవడానికి మనం హౌ అన్నదాన్ని యూస్ చేస్తాం. అండ్ అట్ లాస్ట్ హూమ్ అండి. అబౌట్ అ పర్సన్, ఒక పర్టికులర్ పర్సన్ గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు పర్టిక్యులర్గా ఈ హూమ్ అన్నది యూస్ చేస్తాం అన్నమాట. Whom did you meet today? ఎవరిని నువ్వు కలిసావు? I met my old friend today. నా చిన్నకాలం స్నేహితుడిని నేను కలిశాను. Whom do you like the most in your family? నీ ఇంట్లో నీ ఫ్యామిలీ మెంబర్స్లో నీకు ఎవరంటే బాగా ఇష్టం? I like my mother the most in my family. మా మదర్ అంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసానని మనం ఎక్కువగా యూస్ చేసే క్వశ్చన్స్ అండి. Okay, so these are the various questions అండి ఇప్పటి వరకు మనం చూసినవన్నీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంది అంటే కనుక ఈ ఇంగ్లీష్ ఈ కాన్వర్జేషన్ ఇది ఏదైనా సరే మనం చేయాలంటే మనం మాట్లాడుతూ ఉండాలి. మనం నిన్న ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, speaking is important in English basically. నేర్చుకునేది బుక్స్ చూసుకుని ఇట్లా చూసుకుని నేర్చుకునేదానికంటే మనం మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎఫెక్టివ్గా వస్తుంది. కాబట్టి ఈ క్వశ్చన్ వర్డ్స్ని, ఈ క్వశ్చన్ సింటాక్స్ని యూస్ చేసుకుంటా మీ డే టు డే లైఫ్లో మీరు కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఆ ఫ్రేమ్ చేసుకున్నవి మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ లేదా మీ రిలేటివ్స్ దగ్గర కానీ. నిన్న చెప్పుకుంటున్నట్టుగా ఇవి మీరు ప్రాక్టీస్ చేసి ఎక్కడ దొరికితే అక్కడ మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండండి. Okay, perfect. It was nice talking to you all today. Have a good day. Thank you.